ఈ షార్ట్ న్యూ ఇయర్ రోజు ఎగ్జాక్ట్ గా 12 అన్నమాట. అందరం ఒకరికొకరు విషెస్ అయితే చేసేసుకున్నాం. ఈ షార్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ 4 o'clock అన్నమాట. ఐస్ కింద డార్క్ సర్కిల్స్ చూసారా? ముందు 3 వీడియోస్ చూసి అనుకుని ఉంటారు కదా, చిన్న పిల్లలతో కూడా భలే ఎంజాయ్ చేసింది అక్క అని. చిన్న పిల్లలు కోఆపరేట్ చేసినప్పుడు పర్క్స్ ఎన్ని ఉంటాయో, వాళ్ళు క్రాంకీ అయితే రిపర్కషన్స్ కూడా అలానే ఉంటాయి. 12 అవ్వగానే అప్పటికే లేట్ అయిందని మేము వెళ్ళిపోయామన్నమాట. కొంచెం ఫీడింగ్ ఇచ్చేసరికి చిన్నోడు వెంటనే పడుకుని పోయాడు. 2:30 3 అలా లేచాడు అనుకుంటా. ఒకటే సైకిల్ కొంచెం దగ్గర అవడం, వాడు లేవడం, ఏడవడం, మళ్ళీ నేను పాలివ్వడం, మళ్ళీ పడుకోవడం, మళ్ళీ లేవడం, మళ్ళీ దగ్గడం. నేను నైట్ అంతా పడుకోలేదు. లాస్ట్ కి 5 o'clock అలా పడుకున్నాడు అనమాట. అప్పటి వరకు Washroom కి వచ్చినా కూడా వెళ్ళలేని పరిస్థితి నాది. ఆ టైంలో ఆ గోడ మీద కొటేషన్స్ అన్ని చదువుకున్నాను నైట్ 4 o'clock అలాగా. Washroom కి వెళ్ళేసరికి అక్కడ మిర్రర్ ఉంది, ఇంకా దానికి ఒక లైట్ కూడా ఉందని అప్పుడే రియలైజ్ అయ్యాను. పాపం కఫ్ ఎందుకు వస్తుందని చాట్ జీపీటీని అడిగి అడిగి జగ్గు అలానే పడుకున్నారు. తీసి ఫోన్ చూసారు కదా, 5:01 AM అవుతుంది టైం అప్పుడు. నెక్స్ట్ రోజు వాళ్ళందరూ ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. 5 పడుకొని 8 కల్లా లేచిపోయాను. డెడికేషన్ చూసారా, ఈ ఫ్రాక్ లో పిక్స్ లేవని వెంటనే మళ్ళీ తయారైపోయాను. వీళ్ళ డెడికేషన్ నాకన్నా నెక్స్ట్ లెవెల్. మార్నింగ్ లేచి దంశరాజ్ ఆడేస్తున్నారు. ఇంకా అక్కడ మార్నింగ్ వ్యూ అయితే చంపేసింది అనమాట. అసలు మంచి బ్రీజ్, ఇంకా కొంచెం డ్రిజల్ అవుతుంది. సో చాలా అంటే చాలా బాగుంది వ్యూ అయితే, చాలా కామ్ గా ఉందన్నమాట. ముందు కొన్ని పిక్స్ దిగాము అండ్ ఒక రీల్ కూడా షూట్ చేసా, అదైతే ఈవినింగ్ పోస్ట్ చేస్తా, చూసేయండి. మీ బేబీస్ కూడా ఇలా ఉంటారా? మా న్యూ ఇయర్ ఎండ్ అయింది. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.